జాతీయ హోదా గురించి మాట్లాడేటటువంటి మీరు మరి ఆనాడు పాలమూరు రంగారెడ్డికి విభజన చట్టంలో జాతీయ హోదా కల్పించడానికి మీరు ఎందుకు ప్రపోజల్ పెట్టలేదు? విభజన చట్టం హామీలో పాలమూరు రంగారెడ్డిని ఎందుకు చేర్చలేదు? బట్టగాల్చి వేరేళ్ళ మీద వేసేసి మేము చాలా క్లీన్గా ఉన్నామనేటటువంటి మాటలు బంద్ చేసి వాస్తవాలు ప్రజలకు చెప్పండి. ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు కానీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, ఈ ప్రాంతానికి వారు ఎవరికి కూడా ఈ ప్రాంతంలో ఈ సేవ చేసినటువంటి దాఖలాలు లేవు, ప్రజల కోసం పోరాటాలు చేసినటువంటి దాఖలాలు లేవు, రైతుల కోసం పోరాటాలు చేసినటువంటి దాఖలాలు లేవు, ప్రాజెక్టుల కోసం పోరాటాలు చేసిన దాఖలాలు లేవు. మరి పాలమూరు రంగారెడ్డి కోసం మరి ఎందుకు గతంలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడలేదు? ఏనాడైనా పాలమూరు రంగారెడ్డి గురించి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిండ్రా? ఎప్పుడైనా దీనికోసం మరి పార్లమెంటు ముందర పోరాటం చేసిండ్రా? కేవలం ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మేము గవర్నమెంట్లో ఉన్నాం, ఈ ఎన్నికలు నరేంద్ర మోదీ నరేంద్ర మోదీ అంటున్నారు ప్రజలంతా. రేపు పాలం మహబూబ్నగర్లో పార్లమెంటుతో పాటు తెలంగాణ రాష్ట్రంలో సీట్లన్నీ కూడా భారతీయ జనతా పార్టీ గెలవబోతున్నది కాబట్టి ఏదో ఒక మాయమాటలు చెప్పి ప్రజలను మోసం చేసి గెలవాలని అనుకుంటే ప్రజలు ఎవరు అమాయకులు లేరు. ప్రజలు ఆల్రెడీ ఓటర్స్ డిసైడ్ అయి ఉన్నారు. నరేంద్ర మోదీ గారికే ఈ ఎన్నికల్లో పట్టం కట్టాలని మరి తెలంగాణ రాష్ట్రంలో పది నుంచి పన్నెండు స్థానాలు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మరి గెలిపించుకుంటుందని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నా. ప్రజలు గెలిపించుకుంటారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.